విద్యను ఇష్టంగా చదవడంతో పాటు ఒక నిర్దేశాన్ని ఎంచుకుని అభ్యసించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ విద్యార్థులకు సూచించారు శుక్రవారం కొడంగల్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రిన్సిపల్ స్రవంతి ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని బాలల మనుగడ రక్షణ అభివృద్ది భాగస్వామ్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ హాజరయ్యారు అనంతరం విద్యార్థులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ గడిచిన తన స్మృతులను విద్యార్థులతో కలెక్టర్ ని వేసుకున్నారు ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలకు అధిగమించే విధంగా విద్యను అభ్యసించాలన్నారు వివిధ భాషల మీద పట్టు సాధించాలని చదువుకున్న కళాశాలలకు ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని కలెక్టర్ ఆకాంక్షించారు మన కళ ఎప్పుడూ గొప్పగా ఉండాలని అదేవిధంగా నమ్మకంతో ముందుకు సాగాలని ఆయన తెలిపారు పెద్దలు తలదించుకునే విధంగా మన ప్రవర్తన ఉండకూడదని కలెక్టర్ విద్యార్థులకు తెలిపారు ప్రతి ఒక్కరూ మంచి పోషకాహారాన్ని తీసుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఆయన సూచించారు విద్యార్థిలు తమ ఆత్మరక్షణకై కరాటే నేర్చుకుని ప్రదర్శించడం అభినందినీయమని కలెక్టర్ కొనియాడారు తదనంతరం జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థులు నిరపించిన యంగ్ ఓరేటర్ క్లబ్ మీట్ ఇయర్ సోకేష్ జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా వీక్షించారు విద్యార్థులను నిర్వహించిన ఆంగ్ల భాష సంభాషణకు సంబంధించిన ఉపాధ్యాయులు విద్యార్థులను జిల్లా కలెక్టర్ అభినందించారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ట్రానింగ్ కలెక్టర్ హర్ష్ చౌదరి డిడబ్ల్యూఓ కృష్ణవేణి హెచ్ఓ స్వర్ణకుమారి ఏఎంఓ రామ్ మస్తా వైవోసీ జిల్లా మేనేజర్ విజయ్ కుమార్ తహసీల్దార్ రాంబాబు ఎంపీటీఓ ఉషారాణి సిడీపీఓ కాంతారావు కళాశాల ప్రిన్సిపల్ శ్రవంతి ఎంఈఓ రామరెడ్డి జీసీడీఓ శ్రీదేవి ఉపాధ్యాయులు పాల్గొన్నారు కలీగ్స్ ట్రైనింగ్ కలెక్టర్ గారు డిడబ్ల్యూ గారు ఈ సంస్థకి స్పెషల్ ఆఫీసర్ ప్రిన్సిపల్ గారు ఆల్ ద టీచర్స్ వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్స్ డిఎంహెచ్ఓ గారు ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారు అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చినారు వెనక కూర్చున్నారు వారితో పాటు మీ అందరికీ పిల్లలు దినోత్సవ శుభాకాంక్షలు నా చిన్న ఇన్సిడెంట్ షేర్ చేస్తాను ఇప్పుడు నా సెలెక్షన్ అయింది ఐఏఎస్లో అసలు అందరూ పోటీ చేస్తాము కృషి చేస్తాము సెలెక్ట్ అవుతాము ఎప్పుడెప్పుడు నేను ఐఏఎస్లో సెలెక్ట్ అయ్యాను చాలా లోపల నుంచి నర్వస్నెస్ వచ్చింది ఇది చాలా ఒక ఒక పేరు ఉంది కి ఎట్లా చేయగలుగుతాను సో నా నాన్నగారు మమ్మీ గారు స్టేషన్కి నాకు డ్రాప్ చేయడానికి వచ్చారు రైల్వే స్టేషన్కి అప్పుడు చెప్పాను ఏం చేస్తాను నేను ఐ స్టిల్ ఫీల్ దట్ ఒక చైల్డ్ ఉంది లోపల దాట్ ఒక చైల్డ్ ఉన్నాడు లోపల అదే అలాగే వివరిస్తూ ఉంటాము సో పాప చేయగలుగుతానా ఇది చాలా పెద్ద సర్వీస్ రూల్స్ ఉంటాయి ఇది ఉంటాయి ఫలానా ఉంటాయి నీ గురించి చిన్నప్పుడు నా నాన్న అన్నాడు నీ గురించి మాట్లాడుతున్నాను నేను ఇంకా చిన్న లాగానే ఉన్నాడు అంటే చిన్న చిన్న చైల్డ్ లాగానే ఉన్నాను నువ్వు కూడా అప్పుడు అలాగానే ఉండాలి వి షుడ్ ఆల్వేస్ బి అ చైల్డ్ ఐ ఆల్వేస్ ఫీల్ బికాస్